హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel happy Babbu 83. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరంతా ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే పెహల్గాం వెళ్తున్నామండి. పెహల్గాం వెళ్ళే రూటులో సైడ్లో చాలా apple తోటలు ఉంటాయి. వాటిని కూడా చూద్దాం అని చెప్పి వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే apple తోటలకు వెళ్ళి ఆ తర్వాత మేము పెహల్గాం స్టార్ట్ అవుతాం. అండ్ ఇదేంటంటే పెహల్గాం వెళ్ళే రూట్లో సైడ్స్ అనమాట. సైడ్ సిటీలో ఇక్కడ హౌసెస్ అవి ఎలా ఉంటాయో చూడండి. చెక్కతోనే ఉంటాయండి ఇక్కడ ఇల్లులన్నీ. ఎందుకంటే ఇక్కడ చాలా చలి ఎక్కువ కాబట్టి. నార్మల్గా సిమెంట్ ఇల్లులు అయితే ఇక్కడ చలికాలంలో మంచు పడడం వల్ల లోపల చెమ్మ ఆరదు, సిమెంట్ ఇసుక వాటి వల్ల. అందుకని చెప్పి ఇక్కడ అంతా చెక్కలతోనే కడతారంట ఇల్లు అవి. ఇది చూస్తున్నారు కదా, apple తోటలు ఇవేనండి. ఇక్కడికైతే వచ్చేసాం. ప్రజెంట్ అయితే సీజన్ కాదు, అందుకని చెప్పి మనకి apple తోట అంతా అలా సీజన్ అంతా అయిపోయింది, అందుకనే ఇలా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ప్రతి <coughs> ఫామ్ దగ్గర కూడా జ్యూస్ పాయింట్స్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఫ్రెష్ యాపిల్స్ని జ్యూస్ చేసి ఇస్తారు. నార్మల్గా మనం జ్యూస్ పాయింట్స్ దగ్గరికి వెళ్తే apple జ్యూస్ అడగగానే మనకి ఏంటంటే కొంచెం మిల్క్, షుగరు ఇలా వేసి జ్యూస్ చేస్తారు. కానీ ఇక్కడ అలా కాదు, నార్మల్గా ఓన్లీ యాపిల్స్నే మన కళ్ళ ముందే జ్యూస్ చేసి ఇస్తారండి. కానీ నార్మల్గా మనం <coughs> బయట జ్యూస్ షాపుల్లో తాగే apple జ్యూస్ కంటే ఇది చాలా స్వీట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ కాశ్మీర్ apples చాలా స్వీట్ ఉంటాయి. ఇక్కడ చెట్టుకి కనిపిస్తున్నాయి కదండి, ఆ apples అయితే ఒరిజినల్ apples కాదు. అంటే apples ఒరిజినలే, కానీ ఆ చెట్టుకి పండినవి కాదు. ఎందుకంటే సీజన్ అయిపోయింది కాబట్టి నార్మల్ apples తీసుకొచ్చి చెట్టుకి కట్టారనమాట. అండ్ ఇక్కడ చూడండి, అది apple vinegar, apple pickle, apple jam ఇలాంటివన్నీ ఇక్కడ సేల్ చేస్తారు జ్యూస్ పాయింట్తో పాటు. ఇక్కడ ఆయన మొత్తం ఫామ్ అంతా ఒకసారి కావాలంటే వెళ్ళి చూడండి అని చెప్తున్నారనమాట మాకు. ఇక్కడ చూడండి వీడియో ఎలా షేక్ అవుతుందో, ఎందుకంటే ఆ టైంకే చాలా చలి ఉందండి. చాలా హెవీగా ఫోన్ పట్టుకుంటుంటే చలి వణికించేస్తుంది అనమాట. అందుకని చెప్పి అలా వీడియో అనేది షేక్ అవుతుంది. ఇంకే నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే apple పికెల్, అలాగే apple వెనిగర్, అలాగే apple జామ్, apple చట్నీ ఇలా అన్నమాట. ఇవన్నీ సేల్ చేస్తున్నారు. మనకి కావాలంటే మనం తీసుకోవచ్చు. అది చూపిస్తున్నాను కదా, అది apple జామ్ అంట, అది apple పికెల్. అలాగే ఇదేంటంటే apple వెనిగర్, మనం మార్నింగే వెయిట్ లాస్ కోసం అయితే యూస్ చేయొచ్చు అంట. అది వాటి కోసం కూడా చెప్పారు. అండ్ ఇక్కడ చూడండి, ఆయనే వివరిస్తున్నారు. అంటే మనకి టేస్ట్ కూడా చూపిస్తారు వెళ్ళిన వాళ్ళందరికీ. మాకు కూడా అలాగే టేస్ట్ చూపించారు. మనం కావాలంటే ఏవైనా తీసుకోవచ్చు అని చెప్పి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. కానీ నాకు ఎందుకో అన్నీ సేమ్ టేస్ట్ లాగే అనిపించాయి. అంటే కొంచెం కొంచెం ఇంచుమించు టేస్ట్ అంతా కూడా కొంచెం అలాగే అనిపించింది. కానీ చాలా టేస్ట్ ఉన్నాయి. apple పికిల్ అయితే చాలా టేస్ట్గా ఉంది. నాకు apple పికిల్ ఉంటుందని కూడా తెలీదు.
ఇక్కడికి వచ్చాకే తెలిసింది. అండ్ ఇది చూస్తున్నారు కదా, చలిక అనమాట. ఆల్రెడీ అక్కడ మంటేశారు. మేము కూడా ఒకసారి అలా వెళ్ళాం అనమాట. అండ్ <coughs> వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ అయితే పెహల్గాం వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.